హలము బట్టక నీవు చలము చేసిన నాడు ఆకలితో లోకమలమటించు. విత్తు జల్లగ నీవు చిత్తగించని నాడు చిత్తు చిత్తగు మాదు సత్తువంత. పాటు నెంచక నీవు నాటు వేయని నాడు కోటీశ్వరులకైన కూడు కొరతే. పారచేతను బట్టి నీరు వెట్టని నాడు పంటలెండిన ఎట్లు బ్రతుకులెండు. తన కుమారుగా దేవుడు ధరణిపైకి నిన్ను పంపించే ప్రాణాలు నిలువబెట్ట. ధారకము పోషకము నిచ్చు దతవీవు అందుకో మాదు శతకోటి వందనములు. ఓ.